Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే new recipe masala meal maker curry అండి. ఈ కర్రీలో ఈ ఒక్క పేస్ట్ వేసుకొని చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది హెల్దీ కూడా, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక కప్పు మిల్ మేకర్ అయితే తీసుకున్నానండి. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. అందులో half table spoon salt, 1 table spoon oil add చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిల్ మేకర్ అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిల్ మేకర్ను ఒక చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. కొంచెం కూల్ వాటర్ పోసుకొని వాటర్ అన్ని తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మీడియం సైజ్ 2 onions అయితే తీసుకున్నానండి. ఆనియన్ పీసెస్ అన్ని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, onions అనేవి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక బౌల్లో మిల్ మేకర్లు యాడ్ చేసుకొని half table spoon turmeric powder, 1 table spoon red chilli powder add చేసుకొని బాగా కలుపుకోవాలి. Turmeric powder, red chilli powder meal మేకర్స్కు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ పక్కన పెట్టేసుకోవాలి. Onions ఫ్రై చేసుకున్న బౌల్లోనే అదే ఆయిల్లో ఇప్పుడైతే మిల్ మేకర్ను కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అనేది సిమ్లోనే పెట్టి ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని onions అన్ని అందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనం చేసే కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ పేస్ట్ ఏనండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. 2 బిర్యానీ ఆకులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని 1 table spoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 1 table spoon red chilli powder, 1 table spoon salt, 1 table spoon dhania powder, half table spoon garam masala add చేసుకొని బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత అయితే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. Tasty tasty masala meal maker curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది రైస్ చపాతీలోకి చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది హెల్దీ కూడా. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇలా ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడూ చేసుకునే స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్గా ఈ ఒక పేస్ట్ వేసుకొని చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.